నేడు జాబ్ క్యాలెండర్ అసెంబ్లీలో ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డి. విడివిడిగా వైట్ రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డులు, రాష్ట్ర ప్రజలందరి హెల్త్ ప్రొఫైల్ కార్డులు, జిహెచ్ఎంసీ మున్సిపాలిటీ గ్రామీణ విలీనం. ఇందుకోసం మరో సబ్ కమిటీ ఏర్పాటు. ఈషా సింగ్, నిఖత్ జరీన్, మహమ్మద్ సిరాజ్లకు ఇంటి స్థలం, జరీన్ సిరాజ్ల గ్రూప్ 1 స్థాయి ఉద్యోగం, గౌరవెల్లి ప్రాజెక్టుకు 437 కోట్ల మంజూరు. కేబినెట్ సమావేశంలో కీలక నిర్ణయం. వివరాలు వెల్లడించిన పొంగులేటి. ఈడ జరీన్ సిరాజ్ గ్రూప్ 1 స్థాయి ఉద్యోగం అంటున్నారు. వాళ్ళకి ఇస్తే ప్రాబ్లం లేదు, లేదనుకోవాలా ఉన్నదనుకోవాలా అర్థం కాదు. వాళ్ళు ఆల్రెడీ ఉన్నత స్థాయి పోయి వాళ్ళు మెడల్ దంచి ఆ రంగంలో వాళ్ళు నిష్ణాతులు అయిపోయారు. వాళ్ళకు ఇంటి ఉద్యోగం, వాళ్ళకు 600 గజాలు ఇస్తారనో వాళ్ళకు ఆర్థికంగా కూడా చేయదుంటుంది. ఈ గ్రూప్ 1 స్థాయి ఉద్యోగం ఇస్తానంటే సంతోషపడాలా బాధపడాలా అర్థం కావట్లేదు. ఎందుకంటే అశోక్ నగర్లో అక్కడ ఇక్కడ అంతా డిగ్రీ చదువుకున్న వాళ్ళు, పైన చదువుకున్న వాళ్ళు, వాళ్ళు రాత్రి మొదలు కష్టపడి గ్రూప్ 1 ఉద్యోగం సాధించాలని కష్టపడి ఉన్నారు. ఎంట్రన్స్లో కష్టపడి సాధించి ఉద్యోగం కొట్టుకునే అవకాశాలు తగ్గిపోయినట్టే కదా. అలాంటి వాళ్ళకి ఇవ్వాలి గ్రూప్ 1 ఉద్యోగం అంటే ఇంచుమించు డిప్యూటీ కలెక్టర్ స్థాయి ఉద్యోగం అది. ఇక మీ ఇష్టం వచ్చినట్టు ఎవరు పడితే వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చుకుంటా అంటే పోతే ఎట్లా చెప్పు? వాళ్ళకి ఇవ్వడం వల్ల మాకు బాధపడుతుందన్న విషయం కాదు, చదువుకున్న వాళ్ళకి అన్యాయం జరుగుతున్న విషయం బాధ. ఎందుకంటే ఉద్యోగాలే లేవు. ఇట్లా మీకు ఇష్టం వచ్చినట్టు ఎవరు పడితే వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చేస్తా అంటే, నోటిఫై చేసేస్తా అంటే ఎట్లా? నిజంగా చదువుకున్న వాళ్ళకు రావాలా, కష్టపడి ఉద్యోగం వేడిలో ఉన్న వాళ్ళకు రావాలి కదా. అంటే వాళ్ళకు ఒక 4 ఇట్లా పోయినా అనుకో, 4 ఉద్యోగ అవకాశాలు పోయినట్టే కదా వాళ్ళకు, వాళ్ళ నోట్లో మట్టి కొట్టినట్టే కదా గ్రూప్ 1 ఉద్యోగాలకు, ఆస్పిరెంట్స్కు. పోటీలో నిలదొక్కుని ఉండాలి. వాళ్ళ ఈ క్రీడారంగంలో నిష్ణాతులు వాళ్ళు, ఆ రంగంలోకి వీళ్ళు పోలేరు కదా ఉద్యోగస్తులు. మరి వీళ్ళకి కావాల్సింది ఉద్యోగమేనే కదా. ఇక వీళ్ళకి వచ్చే ఉద్యోగం కూడా వాళ్ళకి ఇచ్చేస్తానంటే ఏది నాకు అర్థం కాదు. వీళ్ళు గవర్నమెంట్ ఏం చేస్తుందో నాకు అర్థం కావట్లేదు. వాళ్ళకు కుటుంబానికి ఆర్థికంగా ఆదుకుంటున్నాం కదా. ఇలాంటి విషయాలు మీకు ఇష్టం వచ్చినట్టు చేస్తే అది బాగుండదు. ఎందుకంటే నిరుద్యోగులు చాలా కొన్ని లక్షల మంది ఉన్నారు, వాళ్ళకు కూడా అవకాశాలు రావాలి కదా.